ఈ కుర్రాడు బిచ్చగాడు ఆకలితో ఉండడం చూస్తాడు. వెంటనే ఇతడు తన దగ్గర ఉన్న భోజనం పొట్లాన్ని ఈ బిచ్చగాడికి ఇచ్చేస్తాడు. అప్పుడు ఈ బిచ్చగాడు తన ఫోన్ తీసి ఈ భోజనం పొట్లాన్ని ఫోటో తీయగా ఇలాంటి పొట్లమే ఇంకోటి వచ్చేస్తుంది. ఇది చూసి ఈ కుర్రాడు షాక్ అయిపోతాడు. అప్పుడు బిచ్చగాడు ఈ మాయా ఫోన్ ను ఈ కుర్రాడికి ఇచ్చి నువ్వు ఏ వస్తువైనా ఫోటో తీస్తే అలాంటి వస్తువు నీకు ఇంకొకటి వచ్చేస్తుందని చెప్తాడు. అలాగే చూస్తుండగానే ఈ బిచ్చగాడు మాయమైపోతాడు. అప్పుడు ఈ కుర్రాడు ఇది నిజమో కాదో టెస్ట్ చేద్దామని పక్కనే ఉన్న ఒక లగ్జరీ కారును ఫోటో తీస్తాడు. వెంటనే ఇక్కడికి అలాంటిదే ఇంకొక కారు ప్రత్యక్షమవుతుంది. అప్పుడు ఈ కుర్రాడు ఆ కారు ఎక్కగా ఒక అమ్మాయి ఇతన్ని బయటికి పిలిచి నువ్వెందుకని నా కారు ఎక్కావని అడుగుతుంది. కానీ ఇతడు నేను ఇప్పుడే ఈ కారు కొన్నానని చెప్తాడు. అలాగే మీ కారు వెనకాలే ఉందని అంటాడు. అప్పుడు ఈమె వెనక్కి తిరిగి చూసేసరికి తన కారు ఉంటుంది. దీంతో ఈమె ఇతడికి సారీ చెప్తుంది. అయితే ఈ అమ్మాయి గోల్డ్ షాప్ ఓనర్ అని తెలిసాక ఇతడు వెంటనే ఈమె దగ్గరకు వచ్చి ఈమె దగ్గర ఉన్న గోల్డ్ బిస్కెట్లను తన ఫోన్ తో ఫోటో తీసుకుంటాడు. అయితే ఈ అమ్మాయి వెళ్ళిపోయాక ఇతడు తన ఫోన్ సహాయంతో అచ్చం ఆ అమ్మాయి దగ్గర ఉన్న గోల్డ్ బిస్కెట్లను కాపీ చేస్తాడు. అలాగే వీటిని ఈ అమ్మాయి షాపులోకి వెళ్లి అమ్ముతాడు. అలాగే ఈమె ఇచ్చిన డబ్బు తీసుకుని ఇంటికి తీసుకువెళ్లి బెడ్ పై పోస్తాడు. అలాగే వీటిని తన మాయా ఫోన్ తో ఫోటో తీయగా ఈ డబ్బు డబుల్ అయిపోతుంది. అలా ఈ కుర్రాడు కోటీశ్వరులా మారిపోతాడు. కానీ ఇతడు ప్రపంచంలో అందరికంటే పెద్ద ధనవంతుడు అవ్వాలని మళ్లీ ఈ అమ్మాయి బంగారపు షాపుకు వెళ్తాడు. అదేవిధంగా నేను మీ షాపులో ఉన్న బంగారం మొత్తాన్ని చూడాలనుకుంటున్నానని చెప్తాడు. అప్పుడు ఈమె ఏమీ ఆలోచించకుండా ఇతన్ని తమ లాకర్ రూమ్ లోకి తీసుకువెళ్తుంది. అప్పుడు ఇతడు నేను వీటిని ఫోటో తీసుకోవచ్చా అని అడుగుతాడు. అందుకు ఈ అమ్మాయి ఒప్పుకోవడంతో ఇతడు తన మాయా ఫోన్ తో ఈ గోల్డ్ బిస్కెట్లన్నీ ఫోటో తీసుకుంటాడు. ఆ తరువాత ఇతడు ఇంటికి వెళ్లి ఈ మాయా ఫోన్ సహాయంతో అలాంటి గోల్డ్ బిస్కెట్లను మరికొన్ని కాపీ చేసుకుంటాడు. అలా ఈ కుర్రాడు కుబేరుడు అయిపోతాడు. ఇంతలో అక్కడికి ఇతడి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ వచ్చి ఇతడి దగ్గర ఉన్న బంగారమంతా చూసేస్తుంది. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ కామెంట్ చేయండి.